బాబు వ్యూహంలో చిక్కిన అక్కా చెల్లెళ్ళు, కుటుంబాలను విడదీయడంలో బాబుది అందెవేసిన చెయ్యి. తన రాజకీయ మనుగడ కోసం ఎంతకైనా తెగించేవాడే చంద్రబాబు. ఏపీ ఎన్నికల్లో సీఎం వైఎస్ జగన్ను ఎదుర్కోవడానికి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఆపసోపాలు పడుతున్నారు. ఈసారి గనుక టీడీపీ అధికారంలోకి రాకపోతే పార్టీ మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుంది. తన కొడుకు లోకేష్ భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారవుతుంది. అందుకే తన కుయుక్తులన్నింటినీ బాబు ఉపయోగిస్తున్నాడు. ఇందుకు వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని విడదీయడానికి కూడా వెనకాడలేదు. బాబు సీఎంగా ఉన్నప్పుడే వివేకానందరెడ్డి హత్య జరిగింది. అప్పుడు సరైన విచారణ చేపట్టని బాబు ప్రభుత్వం ఇప్పుడు నెపమంతా కడప ఎంపీ అవినాష్ రెడ్డి, సీఎం జగన్లపై వేస్తోంది. అంతేకాకుండా వైఎస్ వివేకా కూతురు సునీతను రెచ్చగొట్టి రోజుకో మాట మాట్లాడిస్తున్నారు. వైఎస్ షర్మిల కూడా పదే పదే అవినాష్ రెడ్డిపై ఆరోపణలు చేస్తున్నారు. వైఎస్ కుటుంబానికి శత్రువుగా ఉండే సీఎం రమేష్కు చెందిన విమానాల్లో షర్మిల ప్రయాణాలు చేస్తున్నారు. తానే స్వయంగా వివేకాను ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించానని సీఎం రమేష్ చెప్పారు.
రాజశేఖర రెడ్డి కుటుంబంలో మొట్టమొదటగా వాళ్ళని ఓడించింది నేను. అటువంటి ఫస్ట్ ఓటమి చూపించా, టేస్ట్ చేయించాను వాళ్ళకి.
ఏ- ఏది మొన్న బీటెక్ అదే బీటెక్ రవిని గెలి.
వివేకానంద రెడ్డి ఓటమి. ఉమ్.
అయినా సరే షర్మిల, సునీతలు టీడీపీ నాయకుల మాటలను నమ్ముతున్నారు. బాబు పక్కా వ్యూహంతో అక్కా చెల్లెళ్లను తన గుప్పిట్లో పెట్టుకుని జగన్పై విమర్శలు గుప్పిస్తున్నారు. ఇది కేవలం ఎన్నికల్లో గెలవడానికి బాబు వేస్తున్న ఎత్తులని ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు.